చెప్పకుండా ఎట్లా పోయినావు చెప్పు, చెప్పు ఎట్లా పోయినావు చెప్పు.
Accident, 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 accident రా.
యాక్సిడెంటా? యాక్సిడెంట్ ఏందిరా? అరే బేబీ ఫామ్ అవుట్ కూడా యాక్సిడెంట్ అనే అంటున్నారా?
ఆగా,
నువ్వు పోయి బండిని గుద్దినావు, బండి వచ్చి నిన్ను గుద్దిందా? చెప్పురా.
నీకు మాత్రమే చెప్తా, నాకు వస్తలేరా.
నాకు వినిపిస్తలే. ఏ చెప్పురా.
నీకు మాత్రమే చెప్తా, ఎవరికి చెప్పనని ప్రామిస్ చేయరా.
ఓకే ప్రామిస్, ప్రామిస్, చెప్పు చెప్పు.
1 year back first time వాడిని అక్కడ కలిసిన.
బాబు, ఇంతకు ముందు ఎక్కడైనా యాక్ట్ చేసావా?
సార్. లేదు sir.
Nice, very nice, fresh face. ఈ క్యారెక్టర్కి సూట్ అయ్యే ఫేస్ కోసం ఎన్నాళ్ళుగా వెతుకుతున్నానో తెలుసా?
తెలియదు సార్.
చాలా ఏళ్ళుగా. ఆ రోజు టీవీ ఛానల్ మారుస్తున్నప్పుడు ఏదో ఛానల్లో నిన్ను చూడగానే అప్పుడే ఫిక్స్ అయిపోయి నీ క్యారెక్టర్కి నువ్వే పర్ఫెక్ట్ గా ఉంటావని.
Thank you, thank you sir.